పరిశ్రమలో సోలార్ విద్యుత్ ప్లాంటుకు మీటర్ అమర్చేందుకు డెబ్బై వేల రూపాయలు లంచం తీసుకుంటున్న విద్యుత్ అవినీతి తిమింగలాన్ని ఏసీబీ అధికారులు గురువారం వలపన్ని రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఏసీబీ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ విద్యుత్ కార్యాలయంలో ఆపరేషన్ ఏడీఈగా పనిచేస్తున్న గాజుల శ్యామ్ ప్రసాద్ తంగడపల్లి రెవెన్యూ పరిధిలోని ఆక్రిడ్ పరిశ్రమ యాజమాన్యం తమ పరిశ్రమలో సోలార్ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు ఓ సంస్థకు కాంట్రాక్ట్ అప్పగించారు. ఈ సోలార్ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేసిన సదరు కాంట్రాక్ట్ సంస్థ సోలార్ నుండి విద్యుత్ ఉత్పత్తి అవుతున్న పరిశ్రమలోని విద్యుత్ లైన్కు అనుసంధానం చేయడానికి కొత్త విద్యుత్ మీటర్ ఏర్పాటు చేయాల్సి ఉంది. ఈ పనులు పూర్తి చేస్తేనే సదరు కాంట్రాక్టర్కు ఆక్రిడ్ పరిశ్రమ యాజమాన్యం బిల్లులు విడుదల చేసే అవకాశం ఉంది. దీంతో కాంట్రాక్టర్ విద్యుత్ ఏడీ శ్యాంప్రసాద్కు విషయం తెలుపగా ఆయన పరిధిలో లేకున్నా డీఈతో మాట్లాడి పనులు చేపిస్తానని సదరు కాంట్రాక్టర్ వద్ద డెబ్బై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. ఇదే విషయమై గురువారం చౌటుప్పల్లోని ఓ రహస్య ప్రదేశంలో కాంట్రాక్టర్ నుంచి డెబ్బై వేలను తీసుకుంటుండగా ముందస్తు సమాచారం అందుకున్న ఏసీబీ అధికారులు మెరుపు దాడి చేసి ఏడీ శ్యాంప్రసాద్ను రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఏడీ శ్యాంప్రసాద్ నుండి లంచం డబ్బులు స్వాధీనం చేసుకున్నారు ఏసీబీ అధికారులు. అతన్ని విచారించి హైదరాబాద్ నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరిచినట్లు తెలిపారు. ఈ దాడిలో ఏసీబీ డీఎస్పీ జగదీష్ చందర్, ఇన్స్పెక్టర్లు రామారావు, వెంకట్రావు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా హైదరాబాద్ కొత్తపేటలో ఉన్న విద్యుత్ ఏడీ శ్యాంప్రసాద్ నివాసంలో ఏసీబీ ఇన్స్పెక్టర్ రఘునందన్, వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో సోదాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిసింది.